Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. ఈరోజు అయితే మేము జగిత్యాల దగ్గరలో ఉన్న పొలాస ఊర్లో సహస్ర 1000 లింగాల టెంపుల్కి అయితే వెళ్ళాము. మేమైతే ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. టెంపుల్లోకి వెళ్ళడానికి ముందుగా కాళ్ళు కడుక్కొని ఇటు లోపలికి వెళ్తుండగా ఇక్కడ మనకి వినాయకుడు అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ మనం వినాయకుడిని మొక్కుకొని అయితే మళ్ళీ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత నందీశ్వరుడు అయితే ఉంటాడు. ఇక్కడ నందీశ్వరుని మొక్కుకొని మనం పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ వేసుకొని అయితే మళ్ళీ ముందుగా మనం నందీశ్వరుడి చెవులోనే మన కోరిక అనేది చెప్పాలి. ఆ నందీశ్వరుడికి మనం కోరిక చెప్తేనే ఆ శివయ్యకి చెప్తాడంట. అందుకే నందీశ్వరుడి చెవులో అయితే మన కోరికనైతే కోరుకోవాలి. డైరెక్ట్గా శివయ్యను అడగకూడదంట. ఇదిగో చూడండి, ఇక్కడ శివలింగాలు ఎన్ని ఉన్నాయో, 1000 లింగాలు ఉంటాయి ఇందులో. మేమైతే ఈ టెంపుల్కి చాలా సార్లు అయితే వెళ్ళాము. ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మేమైతే చాలా సార్లు అయితే వెళ్ళాము. ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము, ఫ్రెండ్స్తో వెళ్ళాము. అలా చాలా సార్లు అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి శివలింగము ఎలా ఉందో. ఇక్కడ అయితే అన్ని దేవుళ్ళు ఇట్లా ఉండి మధ్యలో శివలింగము ఉంటుంది. అక్కడైతే అందరూ మొక్కుకొని అయితే కొబ్బరికాయలు కొడతారు. మేమైతే ఫస్ట్ వెళ్ళి మేము ఆ టెంపుల్లోకి అయితే వెళ్ళి అర్చన చేపించుకొని మనకు ఒక రాగి కాయిన్ అయితే ఇస్తారు. అది 20 రూపీస్ అంట టికెట్లో. మనకైతే ఆ రాగి కాయిన్ ఇస్తే మన కోరిక కోరుకొని అది హుండీలో వేయాలంట. అదైతే తీసుకొని మేము అయితే అర్చన చేపించుకొని ఒక రౌండ్ అయితే తిరిగేసి ఆ రాగి కాయిన్ అయితే మేము హుండీలోనైతే కోరిక చెప్పుకొని వేసాము. ఆ రాగి కాయిన్ అయితే మేము హుండీలో వేసాము. కోరిక కోరుకొని కోరిక కోరికను హుండీలో వేస్తే ఆ కోరిక నెరవేరుతుంది అని నమ్మకం. ఇక్కడైతే మేము బకెట్ను రాగి చెంబు అయితే తీసుకొని స్వామివారికి అభిషేకం చేయడానికైతే వెళ్తున్నాము. వెళ్ళి అభిషేకం అయితే చేస్తున్నాము. చూడండి, 1000 లింగాలకైతే వాటర్తోని అభిషేకం చేయడము కంపల్సరీ. అట్లా చేస్తేనే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా అభిషేకం అయితే కంపల్సరీ చేస్తాము. అలా చేస్తేనే మనం కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుంది. ఇక్కడనే బకెటలును రాగి చెంబు అయితే అక్కడనే దొరుకుతాయి మనకి. అక్కడనే వాటర్ పట్టుకొని మనమైతే అభిషేకం చేయాలి. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్లో అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. అట్లా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అయితే స్వామివారికి అభిషేకం చేయాలి. మనం ఇంటి దగ్గర నుండి పాలు, విభూది, ఇంకా విల్వదళ పత్రం ఇవన్నీ తీసుకొని వెళ్ళి లింగం పైన పెట్టి కూడా మనం అభిషేకం చేయొచ్చు. పాలతో చేయొచ్చు, వేటితోనైనా చేయొచ్చు, అది మన ఇష్టము. మేమైతే ఏం తీసుకెళ్ళలేదు, అందుకే వాటర్తోనైతే అభిషేకం అయితే చేస్తున్నాము. మేమైతే అనుకోకుండా వెళ్ళాము.
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేమైతే పాలతోనే అభిషేకం అయితే చేసాము. మేమైతే వెళ్ళిన అందరం అయితే అభిషేకం అయితే చేసాము. ఆ 1000 లింగాలకి ఆ శివయ్యకు మనం అభిషేకం చేస్తే మనకైతే మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఒకసారి వెళ్ళి మీరు కూడా చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో తెలుస్తుంది. మాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది అది చేసినంతసేపు. ఇక్కడ మాకు అభిషేకం అయిపోయిన తర్వాత 12 అయిన తర్వాత ఇక్కడ మంగళహారతులు అయితే స్వామివారికి ఇస్తారు. 12 అయిన తర్వాత మాకైతే కరెక్ట్గా 12 వరకు అయితే అయిపోయింది మంగళహారతి ఇచ్చే టైం వరకు అయితే. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు మంగళహారతి అయితే ఇస్తారు. ఆ లింగం ముందు నిల్చొని మంగళహారతులు అయితే ఇవ్వాలి స్వామివారికి. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు గ్లాసులలో పాలు కూడా ఇచ్చారు, వాటితోని కూడా మేము అభిషేకం చేసాము. మనం తీసుకెళ్ళచ్చు, మళ్ళీ వాళ్ళు కూడా ఇచ్చారు, వాటితో కూడా చేసాము మేము. మేము వెళ్ళినప్పుడు చాలా మంది అయితే ఎవరు లేరు, అందుకే మాకైతే తొందరగానే అయితే అభిషేకం అయిపోయింది.
విఘ్నరాజాయ నీకు పార్వతీ పుత్రుడవు. హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వాళ్ళు చుట్టూ తిరిగేస్తారు ఇప్పుడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూపి మంగళహారతి అయితే దేవుడు హారతి అయితే తీసుకుంది. మంగళహారతి అయితే ఒక్కొక్కరికి ఇచ్చారు.
ఆశీర్వాదం. ఇక్కడ మంగళహారతి అయితే అయిపోయిన తర్వాత మేమైతే దీపాలు అయితే వెలిగించాము. కార్తీక మాసం కాబట్టి దీపాలు వెలిగించాము మేమైతే. మేమైతే ప్రతి కార్తీక మాసంలో కంపల్సరీ అయితే వెళ్తున్నాము. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వెళ్తే.
దీపాలు అయితే వెలిగించినాం ఇప్పుడే. ఇక్కడ దీపాలు వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టినాం. మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అయిపోయిందా కంప్లీటా? ఇంకా అభిషేకం చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అభిషేకం చేస్తున్నారు. కాసేపట్లో అయితే ఇప్పుడే కూర్చున్నాం. అభిషేకం అయితే అయిపోయింది, దీపాలు వెలిగించడం కూడా అయిపోయింది. ఇక్కడైతే కూర్చున్నాం. నెక్స్ట్ మళ్ళీ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి.
ఇక్కడైతే దేవుడు దర్శనం అయిపోయింది, అభిషేకం అయిపోయింది, దీపాలు వెలిగించడం అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసి ఇప్పుడైతే మళ్ళీ మేమైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని అయితే మళ్ళీ వెళ్తున్నాము. మళ్ళీ ఏం టెంపుల్ అంటే శ్రీ లలితామాత అమ్మవారి టెంపుల్. అక్కడ 108 శ్రీచక్రాలు ఉంటాయి. అక్కడికైతే వెళ్తున్నాము. మేము అక్కడ నుండి వస్తుంటా అంటే ఒక ఆంటీకి అయితే దేవుడు అయితే వస్తుంది. ఆ దేవుడు చూసుకుంటూ మేమైతే వస్తున్నాము. ఆమెకి శివలింగం చూడంగానే దేవుడు అయితే వచ్చింది. ఈ వీడియో కనుక నువ్వు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.